హాయ్ హలో, ఈరోజు రాయలసీమ స్పెషల్ ఇది ఉగ్గాని అండ్ మిర్చి బజ్జీ చేసుకుందాము. మిర్చి బజ్జీకి నేను ఈ ఐదు మిరపకాయలు తీసుకున్నాను. ఇవి కట్ చేసి గింజలు తీసేసి ఉప్పును వాము రాసి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి వాము ఉప్పు వేసి పెట్టిన శనగపిండి అనమాట. మనం పచ్చిమిర్చి ఎన్ని తీసుకున్నామో దానికి సరిపడా క్వాంటిటీ శనగపిండి తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను, కరివేపాకు, ఇది కొబ్బరి అండ్ రెండు పచ్చిమిరపకాయలు, చిన్న కొబ్బరి ముక్క, రెండు పచ్చిమిర్చి, ఇది మిక్సీ చేసుకోవాలి. ఇది వచ్చేసి పుట్నాల పౌడర్ అనమాట. ఈ ఉగ్గానీలో పైన పుట్నాల పౌడరు స్టవ్ ఆఫ్ చేసే ముందు పుట్నాల పౌడర్ వేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్ట్. ఒక టమాటో సన్నగా కట్ చేశాను, కొంచెం చింతపండు, ఏ ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. అంటే నేను తీసుకున్న మరమరాలకి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇది కొంచెం వేడి నీళ్ళు పోసి కొద్దిగా నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి మరమరాలు. ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు మరమరాలు తీసుకుంటున్నాను. ఈ బౌల్లోకి ఇలా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకుని ఈ మరమరాలు ఈ వాటర్లో వేయాలి. ఇవి ఒకసారి ఇట్లా బాగా తడుపుకుంటే కొంచెం నానతాయి అన్నమాట. ఒక two minutes two or three minutes ఇట్లా ఉంచేసి ఈ వాటర్ అంతా పిండేసి మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా ఉంచి ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ వెలిగించాను. ఈ పాన్ పెట్టుకుందాం. మనం మరమరాలు ఉగ్గాని చేయడానికి సరిపడా ఒక పాన్ తీసుకుని అది పెట్టుకోవాలి. ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. అది గుంట గరిట చిన్నది, దీంతో ఒక గరిట ఆయిల్ వేసాను. ఒక ఎండుమిర్చి, కొంచెం వేరుశనగ గుళ్ళు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొన్ని జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నమాట. ఇది ఇది వాలికలు కట్ చేశాను, మధ్యలో కట్ చేసి ఇది వేసుకుందాం. కొంచెం పసుపు, సన్నగా కట్ చేసిన ఒక టమాటో, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, చూసి మళ్ళీ వేసుకుందాం. ఇది కొంచెం సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాం. మూత పెట్టేసి కొద్దిగా మగ్గితే బాగుంటుంది టమాటో ఉల్లిపాయ అన్నీ. ఈ శనగపిండి బజ్జీకి వేయటానికి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఉండలు లేకుండా ఇలా విస్కర్తో కలిపేసుకుంటే బాగా కలిసిపోతుంది. దీనికి తగినంత ఉప్పు, కొంచెం వాము వేసుకుంటే చాలు. నేను ఒక ఐదు మిరపకాయలు తీసుకున్నాను కాబట్టి నేను ఈ కొంచెమే కలుపుతున్నాను.
ఈ మరమరాలు కూడా ఇలా వాటర్ పిండేసి ఇది ఇలా ఫుల్ వాటర్ అంతా తీసేసి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇది కొబ్బరి పచ్చిమిర్చి మిక్సీ వేసింది ఉంది కదా, ఇది కొంచెం దీనిలో వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇది మా పిన్ని నేర్పిన డిష్ అనమాట. పిన్ని వాళ్ళు కర్ణాటకలో ఉంటారు, రాయచూరులో ఉంటారు. ఈ ఉగ్గాని ఒకటి, కిచిడి ఒకటి, కిచిడి శనగపప్పు వేసి కిచిడి చేస్తారు, చాలా బాగుంటుంది. అది కూడా ఒకరోజు చూపిస్తాను. ఈ కొబ్బరి కూడా పూర్తిగా మగ్గిపోయింది. మరమరాలు వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని ఉంచుకుందాం. బజ్జీలు వేయటానికి స్టవ్ వెలిగించాను. ఈ చిన్న మూకుడు పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుంటాను. ఇది పుట్నాల పొడి, కొంచెం పుట్నాల పొడి వేసుకుందాం. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ పుట్నాల పొడి జల్లుతున్నాను. ఇది చింతపండు రసం. మీరు చింతపండు రసం ఇష్టం లేకపోతే నిమ్మరసం అయినా కలుపుకోవచ్చు, నిమ్మరసం కూడా బాగుంటుంది. ఇది రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆయిల్ కాగింది. నేను ఈ మిర్చి వేస్తున్నాను. వీటిని ఇలా తీసేసి మళ్ళీ ఇంకొకసారి పిండిలో ముంచేసి మళ్ళీ వేస్తాను. కొంచెం ఆరిన తర్వాత అప్పుడు బాగా కలర్ వచ్చే వరకు ఉంచుకుంటే బజ్జీ చాలా బాగుంటుంది. మళ్ళీ పిండిలో ముంచి సెకండ్ టైం మళ్ళీ వేస్తున్నాను. కొంచెం మిర్చి తినలేని వారు ఇలా కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటుంది. మిర్చి బజ్జీ ఎప్పుడైనా కూడా ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఈ వింటర్ సీజన్లో కానీ వర్షంలో కానీ అయితే కనుక ఈ ఉగ్గాని మిర్చి బజ్జీ సూపర్ కాంబినేషన్ అనమాట. ఇది మనకి ఆంధ్రాలో అంత బాగా ఉండదు కానీ రాయలసీమ, కర్ణాటక ఎక్కువ. మా పిన్ని వాళ్ళు కర్ణాటకలో ఉన్నారు కాబట్టి పిన్ని వాళ్ళ డిష్ అనమాట ఇది. ఆవిడే మాకు అందరికీ నేర్పింది. మాకు ఎప్పుడు వెళ్ళినా కూడా స్పెషల్గా ఇలా చేసి పెడతా ఉంటుంది అనమాట. జొన్న రొట్టె ఒకటి, మిరప మిరపకాయ బజ్జీ, uggani and khichdi. Khichdi next time khichdi కూడా చూపిస్తాను. ఇలా కలర్ వస్తే సరిపోతుంది. నేను ఇది తీసి ప్లేట్లో పెట్టుకుంటున్నాను.
ఉగ్గాని మిర్చి బజ్జీ ఇది ప్లేట్లోకి వడ్డించుకుందాం. ఈ కర్ణాటకలో ఎక్కడ ఏ టిఫిన్ సెంటర్ చూసినా కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది ఉగ్గాని మిర్చి బజ్జీ స్పెషల్ అనమాట. ఇది మిర్చి బజ్జీ. ఇది ఈ ఉగ్గాని బయట బయటకి అదే నోట్లో పెట్టుకున్నప్పుడల్లా ఒక ముద్దకి ఒక్కొక్క బయట మిర్చి బజ్జీ కనుక తింటా ఉంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఎప్పుడు చేస్తూనే ఉంటాం ఇంట్లో. ఇది వచ్చేసి పిండి కొంచెం మిగిలింది. ఇది వచ్చేసి వామాకు అనమాట. ఈ వామాకు కూడా నేను ఒక మూడు బజ్జీలు అయినాయి, మూడు బజ్జీలు వేసాను. పఫ్డ్ రైస్ అనేది చాలా హెల్త్కి చాలా మంచిది కదా, అందువల్ల పఫ్డ్ రైస్తో ఇట్లా ఉగ్గాని కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you so much. Take care. Thank you.